సహోదరులకు వందనాలు తెలియపరుస్తున్నాను. దయచేసి అందరూ ప్రార్థన చేయటం, పురుషులు అందరూ కీర్తనలు పాడటం నేర్చుకోవాలి. ఒక్కళ్ళు కూడా వీరిపోకుండా అందరూ ప్రార్థన చేయటం రావాలి, కీర్తనలు పాడటం రావాలి. ఈరోజు మనం చాలా ప్రాముఖ్యమైన అంశాన్ని వినబోతున్నాం. ఈరోజు మనం వినబోయే అంశం ఒకసారి చూడండి. జీవానికి నడిపే నాలుకలు. ఇంతకుముందు నరకానికి నడిపే నాలుకలు మనం చూసాం. ఈవేళ జీవానికి నడిపే నాలుకల గురించి మనం చూడబోతున్నాం. జీవానికి అంటే నిత్య జీవానికి నడిపే నాలుకలు మనం చూడబోతున్నాం. దానికి ముందుగా మీకు ఈ వాక్య భాగాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. మన యొక్క వాక్య భాగం మూలవాక్యము సామెతల గ్రంథము 18వ అధ్యాయము 21వ వచనం చూడండి. ఇది మూలవాక్యం. సామెతల గ్రంథము 18వ అధ్యాయము 21వ వచనం, ఇది మూలవాక్యం. జీవమరణములు నాలుక వశము. జీవమరణములు నాలుక వశము. ఈ విషయం బాగా గుర్తుంచుకోండి. అందుకు క్రైస్తవులు ప్రత్యేకంగా నోటిని నాలుకను భద్రం చేసుకోవాలా. నోటి గుండా దుర్భాష రాకూడదు, నోటి గుండా బూతులు రాకూడదు, నోటి గుండా ఎలాంటి భాష వచ్చినా అది ఖచ్చితంగా తీర్పులోకి వచ్చింది. వ్యర్థంగా నువ్వు మాట్లాడినా అది కూడా తీర్పులోకి వచ్చింది. అందుకని ఈ నీ మాట వల్లనే నువ్వు నీతిమంతుడవు లేక మరి అనీతిమంతుడు తెలిసిద్ది రేపు నోటి మాటే. అందుకు ప్రభు చెప్పాడు చూడండి, మత్తయి సువార్త 12వ అధ్యాయము, ఒకసారి అందరూ చూడండి దాన్ని మీరు. మత్తయి సువార్త 12వ అధ్యాయము 2 వచనాలు చూడబోతున్నా చూడండి. 36, 37 వచనాలు బాగా జ్ఞాపకం ఉంచుకోండి, ప్రభు చెప్పినటువంటివి. 12వ అధ్యాయము మత్తయి సువార్త 12వ అధ్యాయము 36, 37.
నేను మీతో చెప్పినదేమనగా, మనుష్యుల కొరకు ప్రతి మాటను గూర్చియు విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉండును.
చాలు. ఈ భయం అందరికీ ఉండాలి. నేను మీతో చెప్పున్నదేమనగా, మనుషులు పలికే ప్రతి వ్యర్థమైన మాటను గూర్చి విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉండును. ఎవరు ఏ విధంగా తప్పించుకోలేరు దాన్ని. నేను మీతో చెప్పినదేమనగా, వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి విమర్శ దినమున లెక్క చెప్పవలెను. అందరూ ఎవరిని గురించి వాళ్ళు లెక్క చెప్పాల్సింది ఆమె యొక్క ప్రతి వ్యర్థమైన మాటను గురించి. అది నువ్వు మాట్లాడే మాట వ్యర్థమైందా, ప్రయోజనకరమైందా, లేక నీ భాషలో కృపాసహితంగా ఉందా అది, లేక నువ్వు భాషను ఎలా చెబుతున్నావు, ఎలా మాట్లాడుతున్నావు, అది నోటిని నువ్వు భద్రం చేసుకోవాలి. చూడు ఇక్కడ మళ్ళీ ఉన్నాడు 37వ వచనం, నీ మాటను బట్టి నీతిమంతుడు అని తీర్పు నొందుదువు. దేన్ని బట్టి? నీ మాటను బట్టి నీతిమంతుడు అని తీర్పు పొందు. నీ మాటలో దుర్భాష కానీ, లేక బూతులు కానీ, ద్వేషము, అసూయ, కక్ష ఎలాంటి లేనటువంటి హృదయం ఉంటే నీ మాటను బట్టి నువ్వు ఆ వేళ విమర్శ దినమున నీతిమంతుడుగా తీర్చబడతావు ఆ రోజున. అప్పుడు దాకా తీర్చబడవు. ఇంకా చూడేమన్నాడు మళ్ళా, నీ మాటను బట్టి నీతిమంతు తీర్పు నందుదువు, నీ మాటను బట్టి అపరాధివని తీర్పు నందుదువు. చూసావా? నీ మాటను బట్టే నీతిమంతుడు అని తీర్పు పొందుతావు, నీ మాటను బట్టే అపరాధివని తీర్పు నొందుతావు. ఈ రెంట్లో నువ్వే డిసైడ్ చేసుకోవాలి. కొందరికి నోరు తెరిస్తే చెడ్డ మాటలు వస్తాయి. ఎందుకో చెప్పండి. ఒకటి, వాళ్ళ కన్నులు ఎదుట దేవుని భయం లేదు. వారి కన్నులు ఎదుట దేవుడు నాకెదురుగా ఉన్నాడన్న కన్నులు ఎదుట దేవుని భయం లేదని రోమాపత్రిక తీమాకుండది లేట్ అయింది. అంటే ఇలా దుర్భాష రావటం కారణం ఏంటంటే, వాళ్ళు దుష్టుని సంబంధులు. ఆరాధనకు వచ్చినా వాళ్ళ భాష మారదు. దేవుని స్తుతిస్తున్న ఈ నోటితోనే బూతులు, మళ్ళా ఈ నోటితోనే దూషించటం, ఈ నోటితోనే శపించటం, ఇవన్నీ చేస్తారు. కారణం ఏంటంటే సాతాను సంబంధులు వాళ్ళు అని ప్రభు చెప్పి ఇక్కడే చూడండి ఆ మాట కూడా. మత్తయి సువార్త 12వ అధ్యాయం 34వ వచనం చూడండి. వాళ్ళు ఎందుకు అలా మాట్లాడతారో కారణం ఇది. సర్ప సంతానమా, మీరు చెడ్డవారయుండి ఎలాగో మంచి మాటలు పలుకుదురు? Question mark. సర్ప సంతానమా, 12వ అధ్యాయము 34వ వచనం. సర్ప సంతానమా, చూడు ఇక్కడ ఏమన్నాడు ఆయన, సర్పసంతానమా, మీరు చెడ్డవారయుండి ఎలాగూ మంచి మాట పలుకుదురు? హృదయము నిండియుండు దానిని బట్టి నోరు మాట్లాడును కదా. చూసావా? హృదయం అంతా నిండి ఉండే దాన్ని బట్టి నీ నోరు మాట్లాడిద్ది. ఆ ఒక్కొక్క మాటను ఆ యొక్క లోపల నుంచి పంపిస్తూ ఉంటుంది. అది ఎందుకు? నీ హృదయంలో అయ్యే ఉన్నాయి మొత్తం. దేవుని భయము లేదు, దేవుని వాక్యాలు లేవు, సాత్వికం లేదు, ద్వేషము, కక్ష, అసూయతో వివిధమైన చెడు స్వభావంతో నిండిపోయి ఉంది నీ హృదయం. అందుకు అయ్యే వస్తాయి బయటికి. దానిలో మంచి లేవు అసలు, దాంట్లో మంచి ఉద్దేశమే లేదు లోపల. అందుకని చూడు ఇక్కడ ఏమన్నాడు మళ్ళా 35వ వచనం, సజ్జనుడు తన మంచి ధననిధిలో నుండి సద్విషయములు తెచ్చును, దుర్జనుడు తన చెడ్డ ధననిధిలో నుండి దుర్విషయములు తెచ్చును. చూసేవా? మంచివాడు అయితే, ఒక సజ్జనుడు, ఒక సాత్వికుడైతే మంచి మాటలు తీసుకొస్తాడు బయటికి. అదే దుర్జనుడైతే చెడ్డ మాటలు తీసుకొస్తాడు. ఇంకో విషయం మళ్ళా, ఒక పాత్ర మూత తీసినప్పుడు దానిలో ఏముండే బయటకు వస్తాయి. అలాగే భక్తిహీనులు నోరు తెరిస్తే చెడ్డ మాటలు కుమ్మరిస్తారంట వాళ్ళు. చెడ్డ మాటలు కుమ్మరిస్తారంట వాళ్ళు. అంటే లోపల ఉండి కాబట్టి హృదయం అనేది ఈ యొక్క నోరు తెరిచారు కనుక, లోపల అయ్యే ఉండే కనుక ఆ మాటలను కుమ్మరిస్తారంట వాళ్ళు. చెడ్డ మాటలను కుమ్మరిస్తారు వాళ్ళు, ఎందుకంటే లోపల అయి ఉన్నాయి కనుక. అందుకని ఇక్కడ అన్నాడు చూడు, పౌలు అన్నాడు కొలసీ రాసిన పత్రికలో, మీ భాష సంభాషణ చాలా పవిత్రంగా ఉండాలి. మీ ఉచ్చారణ అది చాలా జాలితో దయతో కూడిందై ఉండాలి. ఉద్రేకంతోనూ కోపంతోనూ లేక దురుద్దేశంతోనూ కపటంతోనూ మరి మత్సరముతోనూ క్రోధంతోనూ అవి బయటికి రాకూడదు. వాటిని నువ్వు అణిచేసుకోవాలి, వాక్యం వాటిని అణిచేయాలి. అలా నువ్వు పరిపూర్ణంగా మార్పు చెందాలి. కొలసి పత్రిక చూడండి బైబిల్లో 4వ అధ్యాయము, పౌలు కొలసీలో ఉన్న క్రీస్తు సంఘానికి ఈ మాటలు చెప్తున్నాడు. కొలసి పత్రిక 4వ అధ్యాయము 5-6 వచనాలు చదువుకుందాం. చూడండి ఇక్కడ ఏమన్నాడు ఆయన, సమయము పోనివ్వక సద్వినియోగము చేసుకొనుచు సంఘమునకు ఎలుపటి వారి ఎడల జ్ఞానము కలిగి నడుచుకొనుడి. సమయాన్ని పోనివ్వద్దు, దాన్ని సద్వినియోగం చేసుకోండి. సంఘమునకు ఎలుపటి వారి ఎడల అంటే సంఘంలో లేని వారి యొక్క ప్రజల మధ్యన మనం ఉన్నాం. అందుకని పౌలు అంటున్నాడు చూడు, ఏమన్నాడు ఇక్కడ? సమయము పోనివ్వక. ఇవాళ బూతులు తిట్టావు, అవి రికార్డ్ అయి ఉంటాయి, అవి పోవు. సమయము పోనివ్వక సద్వినియోగం చేసుకొనుచు సంఘమునకు ఎలుపటి వారి ఎడల జ్ఞానము కలిగి నడుచుకొనుడి. సంఘానికి వెలుపులున్న వారి ద్వారా నువ్వు జ్ఞానం కలిగి నోరు తెరవాలి, జ్ఞానం కలిగి నడుచుకోవాలి. నువ్వు జీవానికి పోయే వాళ్ళ మనస్తత్వం ఇలా ఉంటుంది. ఇంకా చూడు 6వ వచనం ఏమన్నాడు? ప్రతి మనుషునికి ఎలాగూ ప్రత్యుత్తరం ఇయ్యవలెనో అది మీరు తెలుసుకొనుటకై మీ సంభాషణ ఉప్పు వేసినట్టుగా ఎల్లప్పుడూ రుచిగలదిగాను కృపాసహితముగాను ఉండనీయుడి. పరిశుద్ధాత్ముడు జీవానికి పోవటానికి నీ కారణాలు చెప్తున్నాడు చూడండి. ఆయన చూడండి 6వ వచనం ఏమంటున్నాడు? ప్రతి మనుషునికి ఎలాగూ ప్రత్యుత్తరం ఇయ్యవలెనో అది మీకు తెలుసుకొనుటకై మీ సంభాషణ ఉప్పు వేసినట్టు ఎల్లప్పుడూ రుచిగలదిగాను కృపాసహితముగాను ఉండనీయుడి. ఎల్లప్పుడూ మీ సంభాషణ కృపాసహితంగాను రుచిగలదిగాను ఉప్పు వేసినట్టుగా ఉండాలి. అది అంటే ఉప్పు లేని కూర చప్పగా ఉంటుంది. మీ సంభాషణ ఎప్పుడు ఉప్పు వేసినట్టుగా, అది ఉప్పు వేసిన కూరల్లో ఉండాలి, ఉప్పు వేసినట్టుగా రుచిగలదిగా ఉండాలి, కృపాసహితంగా ఉండాలి, జాలితో కూడిందిగా ఉండాలి, దయతో కూడిందిగా ఉండాలి మీ సంభాషణ. అలాగూ మీరు జీవించాలి. జీవానికి పోయేవాళ్ళు నాలుకను మాటను అదుపులో ఉంచుకోవాలి. మరోసారి చూడండి, అదే 6వ వచనం గుర్తుంచుకోండి, వదిలిపెట్టమాండి. ఇక్కడ ప్రతి మనిషినకు ఎలాగో ప్రత్యుత్తరం ఇయ్యవలెనో అది మీకు తెలుసుకొనుటకై మీ సంభాషణ ఉప్పు వేసినట్టు ఎల్లప్పుడూ రుచిగలదిగాను కృపాసహితముగాను ఉండనీయుడి. ఎల్లప్పుడూ మీ సంభాషణ ఉప్పు వేసినట్టుగా రుచిగలదిగా, రుచిగా ఉండాలి, అది కృపాసహితంగా ఉండాలి, జాలితో దయతో కూడిందిగా ఉండాలి. మీ భాష అలా ఉండాలని చెప్తున్నాడు ఆయన. ఇలాగ ఉండాలి మన భాష.
మళ్ళీ చూడండి ఇక్కడ ఈ విషయాన్ని, నీవు ప్రతి మాట కూడా లెక్క చెప్పాల్సిన రోజు ఉంది కనుక జాగ్రత్తగా ఉండాలి. నీ మాటను బట్టి నీతిమంతుడు తీర్చబడతావు. నీ నోటి మాటను బట్టి అపరాధం అని నరకానికి పోవాల్సి వచ్చింది. నోటిని నాలుకను అదుపులో ఉంచుకోవాలి. వాటిని విచ్చలవిడిగా మాట్లాడకూడదు. నీ మాటల పరిమితి దాటకూడదు. దానికి హద్దు మీరి మాట్లాడకూడదు. నీ హృదయంలో ఉన్న దానికి ఇష్టం మాట్లాడితే నువ్వు శాపాన్ని పొందుతావు రేపు, తప్పదు అది. క్రైస్తవుడు నోటిని నాలుకను అదుపులో ఉంచుకోవాలి. చూడు ఎఫెసీయులు రాసిన పత్రిక చూడు, పౌలు ఏమన్నాడు ఇక్కడ? ఎఫెసీయులు రాసిన పత్రిక 4వ అధ్యాయము 29వ వచనం. అపోస్తులైన పౌలు ఎఫెసీయులు రాసిన పత్రిక 4వ అధ్యాయము 29వ వచనం, వినువారికి మేలు కలుగునట్లు అవసరమును బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనమే పలుకుడు కానీ దుర్భాష ఏదైనా మీ నోట రానియకుడి. చూసేవా? చూడు ఏమన్నాడు ఈయన ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయం 29వ వచనంలో, అవసరం చూడు, వినువారికి మేలు కలుగునట్లు. నీ మాటలు ఎప్పుడు ఇతరులకు మేలు చేయాలి, కీడు చేయకూడదు. వినువారికి మేలు కలుగునట్లు, చూడేమన్నాడు ఆయన, వినువారికి మేలు కలుగునట్లు అవసరమును బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనమే పలుకుడి కానీ దుర్భాష ఏదైనా మీ నోట రానియకుడి. చూసేవా? అవసరాన్ని బట్టి క్షేమాభివృద్ధికరమైన అంటే అనుకూల వచనమే పలకండి కానీ దుర్భాష ఏదైనా మీ నోట్లో రాని మాకండి. చూడండి, చాయ్ బాయ్ అని కూడా పిలుచుకుంటారు కొంతమంది, చేయి అని కుక్కలు బొక్కలు పిలిచినట్టుగా, లేక రకరకాలుగా దుర్భాషలు ఆడుతూ ఉంటారు. ఆడకూడదు. నీ భాష రుచిగా ఉండాలి. సంభాషణ నువ్వు అంటాడు ఇక్కడ, నువ్వు భాష మార్చుకుంటే సామెతలో ఉంది, అతడు తన పెదవులకు విద్యను అభ్యసిస్తూ ఉంటా అంట. నువ్వు భాషను మార్చుకోవటం వలన నీ యొక్క విద్య ఎక్కువైందంట. నీకు మంచి భాష దేవుడు ఇస్తా అంట అప్పుడు, ఎందుకంటే నీ హృదయంలో అది లేదు కనుక. ఒకవేళ నువ్వు ఇలాంటి దుర్భాష ఏదైనా నీ నోటితో వస్తే నీ లోపల నువ్వు బాప్తిసం పొందిన పరిశుద్ధాత్మ వరం నీలో ఉండడే ఆ దేవుడు. ఛీ ఛీ, ఇలాంటి మాటలు నీ నోటితో మాట్లాడుతున్నావని దేవుడు లోపలుండి ఏడుస్తూ ఉంటాడంట, ఎందుకు ఇలాంటి మాటలు మాట్లాడుతున్నావని. చూడండి 30 వచనం, ప్రశస్తమైన వెండి వంటిది, భక్తిహీనుల ఆలోచన పనికి మాలినది. మళ్ళా 21వ వచనం, నీతిమంతుని పెదవులు అనేకులకు ఉపదేశించును, బుద్ధి లేకపోవుట చేత మూర్ఖులు చనిపోవుదురు. నీతిమంతుని పెదవులు అనేకులకు ఉపదేశించును, బుద్ధి లేకపోవుట చేత మరి మూడులు చనిపోవుదురు. చూడండి, ఈ వాక్య భాగాల కోసం నేను ఎంతో కష్టపడి పనిచేయాలి 24 గంటలు కూడా. పగులు ఒకలా పండుకొని నేను ఎప్పుడు కూడా పొద్దాక చదువుతానే రాసుకుంటూనే ఉంటాను. పొద్దాక కూడా, పొద్దాక పని పోయి పండుకుంటాను, నేను పండుకోను అసలు. బాగా చాలాసేపు అలసిపోతే అప్పుడు ఒక 15 నిమిషాలు, 20 నిమిషాలు, అరగంట ఊరిని అటు అడ్డం పడదాం అనుకుంటాను. చాలా కష్టపడాలి ఈ లేఖనాలు చెప్పడానికి. చాలా మనం దీన్ని దైవజన్ అన్నప్పుడు కూడా సిద్ధంగా ఉండాలి బోధించడానికి. 24 అవర్స్ వాక్యం చెప్పడానికి ఆల్రెడీ సిద్ధంగా ఉండాలి. ఇవి కష్టపడిందే ఈ వాక్య భాగాలు దొరకవు మనకు. ఎంతో పని చేయాలి దీనికోసం, ఎంతో చదువుకోవాలి. ఒక గంట మంచి ప్రసంగం అంటే 10 గంటలు చదివి ఉండాలి బైబిల్ లోపల. ఏదో ఒకటి చెప్పైతే వాక్యం కాదది. ఇంత కష్టపడ్డా మీలో ఎంతమంది మార్పు చెందుతున్నారు? దానికి ఫలితం రావాలి. ఇంకా చూడండి మళ్ళా సామెతల గ్రంథము 12వ అధ్యాయము 28వ వచనం. 12:28. సామెతల గ్రంథము 12వ అధ్యాయము 28వ వచనం ఒకసారి చూడండి. నీతి మార్గమునందు జీవము కలదు, దాని త్రోవలో మరణమే లేదు. చూసేవా? నీతి మార్గమునందు జీవము కలదు, దాని త్రోవలో మరణమే లేదు. చూసేవా? ఇది నీతిమంతుల నాలుక జీవానికి నడిపించింది. ఇలా మనం మాట్లాడుతూ ఉంటే, ఇలాగ ప్రార్థన చేస్తుంటే దేవుని దగ్గరగా ఉంచుతాం మనము. ఈ మనం డిసైడ్ చేసుకుని, మీకు చెప్పాను పోయిన వారం, ప్రతి వారంలో ఒకరోజు మీరు కోర్టులో కూర్చోండి. అంటే అక్కడ జడ్జి ఉండడు, లాయర్ ఉండరు, నువ్వే కోర్టులో కూర్చో. కూర్చుని నేనేం చేస్తున్నాను, నా మాటలు ఎలా ఉన్నాయి, నా భక్తి ఎలా ఉంది, నేను దేవునికి ఏమి ఇస్తున్నాను, నా నోట్లో ఎలాంటి మాటలు వస్తున్నాయి, నా నోటిని నేను అదుపులో ఉంచుకున్నానా, నేనన్నా మార్పు చెందినా? ఇతరులు వాదించినట్టు నువ్వు ఒక గంట కూర్చోండి. రోజు కూర్చో, మరి రోజు కాదు, వారంలో ఒక రోజన్నా కూర్చోండి.
మిమ్మల్ని మీరు విమర్శించుకోండి. నేను దేవుని దగ్గరగా ఉన్నానా, చనిపోతే నేను జీవంలో ఉంటానా అనే విభజన తెలుసుకోండి మీరు. అలాంటి విమర్శ మనల్ని మనం చేసుకోవాలి. మనం అప్పుడు కూర్చోవాలి, నువ్వు కోర్టులో ఒక గంట కూర్చోవాలి ఎవరు లేకుండా. అది విమర్శ చేసుకోవటానికి, హృదయాన్ని దేవుని దగ్గరగా ఉంచుకోవటానికి కోసం, మంచి మాటలు మాట్లాడటం కోసం. ఇంకో చూడండి, యాకోబు పత్రిక 1వ అధ్యాయం 26 వచనం. యాకోబు పత్రిక 1వ అధ్యాయము 26 వచనం. నేను దీంతో ఇక్కడ వాక్యం ఆఫ్ చేస్తాను. వచ్చే వారం మళ్ళా మనం కొంత చూద్దాం. ఈ మాటతో వాక్యాన్ని ఆఫ్ చేస్తాను. యాకోబు పత్రిక 1వ అధ్యాయము, యేసుప్రభు తమ్ముడు రాసినటువంటి పత్రిక అది. యాకోబు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయము
ఎవడైనను నోటికి కళ్ళెము పెట్టుకొనక తన హృదయమును మోసపరుచుకొనుచు భక్తి గలవాడనని అనుకుని ఎడల వాని భక్తి వ్యర్థమే.
చూసేవా? ఒకవేళ నువ్వు జీవంలో ప్రవేశించాలంటే ఈ పని చేయాలి నువ్వు. చూడేమన్నాడు, ఎవడైనాను నోటికి కళ్ళెం పెట్టుకొనక, లోకంలో ఏ భక్తుడైనా ఏ విశ్వాసి అయినా క్రీస్తు రాజ్యంలో ఉన్న ఎవడైనా క్రీస్తుకు ప్రార్థన చేసి ఎవరైనా సరే, చూడు ఇక్కడ ఈయన సార్వత్రిక పత్రికలు నేను రాసింది నేను. చూడు అందరికీ అనులిక ఇజ్రాయెల్ అందరూ కలిపి రాస్తున్నాడు ఆ మాటలు దీంట్లో. చూడు ఏమన్నాడు, ఎవడైనాను నోటికి కళ్ళెం పెట్టుకొనక తన హృదయమును మోసపరుచుకొనుచు. చూడు, చెడ్డ మాటలను కుమ్మరిస్తే నువ్వెవరిని మోసం చేయట్లే, నిన్ను నువ్వే మోసం చేసుకుంటున్నావు. నీలో అసూయ, ద్వేషం, కక్ష ఉంటే నీకు అనారోగ్యము, నీ హృదయానికి అలజడి వచ్చింది మొత్తం. ఎందుకంటే నీ హృదయం నెమ్మది లేదు, సంతోషం లేదు, నీకు సమాధానం లేదు. ఎప్పుడు ఏదో ఒకటి ఇతరుల తప్పులు ఎతకటం, ఇతరులు ఆ అమ్మాయి ఏం చేసింది, ఆ అమ్మాయి, దాని కాదు, ముందు మనం మనం చేసుకోవాలి. ఆ అమ్మాయి సంగతి నీకెందుకు, ఆ అబ్బాయి సంగతి నీకెందుకు, ఆ దేవుడు ఇచ్చే ఉన్నాడు శిక్ష ఇచ్చేవాడు నీకెందుకు ఆ బాధ, ఆ ప్రెసమని పడి ఓ పాకులో అరుచుకోవటం ఎందుకు, నువ్వు వాళ్ళ గురించి ఎందుకు, నీ గురించి నువ్వు చూసుకో. చూడు ఏమన్నాడు ఇక్కడ, ఎవడైనా నోటికి కళ్ళెం పెట్టుకొనక తన హృదయమును మోసపరుచుకొనుచు, వాడిని వాడే మోసం చేసుకుంటున్నాడు. భక్తి గలవాడిని అనుకుని ఎడల, నేను భక్తి గలవాడినే, నేను మంచివాడినే అనుకున్నావు అనుకో, భక్తి గలవాడిని అనుకుని ఎడల వాని భక్తి వ్యర్థమే. భక్తి లేదు పోలేదు ఒట్టిదట్టు అనుకుంటున్నాడు. భక్తి లేదు, క్రియలు లేవు, ఏమి లేవు, వ్యర్థమే భక్తి అంతా. చూడు ఇక్కడ ఏమన్నాడు, ఎవడైనాను నోటికి కళ్ళెం పెట్టుకొనక తన హృదయమును మోసపరుచుకొనుచు భక్తి గలవాడిని అనుకొని ఎడల వాని భక్తి వ్యర్థమే. చూసేవా?
నువ్వు నోటికి కళ్ళెం పెట్టుకోవాలి. చూడండి, మాట నీ యొక్క నోటికి చాలామంది భక్తులు కళ్ళెం పెట్టుకున్నారు. చూడండి, పాత నిబంధనలో ఒకటి చెప్తా కళ్ళెం పెట్టుకునే చూడండి. కీర్తనల గ్రంథము 39వ కీర్తన, 39వ కీర్తన మొదటి వచనం. కీర్తనల గ్రంథము 39వ కీర్తన మొదటి వచనం చూడండి. ఇక్కడ ఏమన్నాడు దావీదు మహారాజు? నా నాలుకతో పాపము చేయకుండునట్లు నా మార్గములను జాగ్రత్తగా చూసుకుందును. నీ మార్గం కోసం ఇతర మార్గం చూస్తున్నాడు ఆయన. నా నాలుకతో పాపం చేయకుండానట్లు.